మేడ్చల్ జిల్లా సూరారం పోలీస్ స్టేషన్ పరిధిసూరారంలోని విశ్వకర్మ కాలనీలో సివిల్ సప్లై విజిలెన్స్ మరియు స్థానిక సూరారం పోలీసుల ఆధ్వర్యంలో ఓ ఇంటిపైన రైడ్ చేసి దాదాపుగా అరవై నుండి ఎనభై క్వింటాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. విశ్వకర్మ కాలనీలో అర్జున్ పాండే నివాసం ఉండే వ్యక్తి కొంతమంది వ్యక్తుల ద్వారా ఇంటికి తిరిగి బియ్యాన్ని కొనుగోలు చేసేవారు. ఒక్కసారిగా వీటిని వివిధ రాష్ట్రాల సప్లై చేస్తున్నాడని సమాచారం ఉంది. దాదాపు గత రెండేళ్లుగా పీడీఎస్ రైస్ను తీసుకుంటున్నారు.
హౌస్ నంబర్ కూడా.
हाउस नंबर दो सौ फिफ्टी सेवन।
नहीं, अभी रहा है ना करंट बिल।
करंट बिल नहीं, आधार कार्ड दो, बाकी राजू वाले मेरा।
ये दूसरों का है।
ఇది ఇది చెప్పు. नहीं, मेरा ही। నేనేమనుకుంటే అరే ఆయన రైట్ రైట్ నేను ఊరికే న్యూస్ పేపర్ కూడా
तुम घर घर से लेके जाके खरीद रहे हो, तो घर से खरीद।
ఎక్కువ పని పెట్టుకోకన్నా. ఈయన పంచనామా రాసి బియ్యం హ్యాండ్ ఓవర్ చేసి కేసు పెడితే.
ఇంత దాకా అయింది పంచాయతీ.
ఏ ఆగండి అబ్బా.
సార్కి చెప్పలే నేను, మీరు చెప్పాలి సార్ నేనే.
నేనే వచ్చి.
ఆ మూడు జియో ట్యాగ్ చేసినాం మేము. జియో ట్యాగ్ అటు మీరు చేయరు, ఇటు మేము చేయమన్నట్టు పని.
अर्जुन पांडे.
दीदी, जरा पानी दो ना। पानी लेकर बेटा पीने को।
సన్నా.
మొన్న వెబ్సైట్ గోడౌన్లో సర్పంచ్ చేశాం. పది కుంటలు తీసుకుపోతే ఐదు కుంటలు రాసుకున్నాం. ఆ రెండు సంవత్సరాలు అలాగే ఉంచుతారంట. అవి పందికొక్కులు అవి తిని తగ్గిపోతాయి అంట.
Okay sir. Okay okay sir. Okay okay అయితే అవన్నీ పంచనామాలు రావాలి అంతే కదా sir? Right right sir, okay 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 sir.